మావా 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 మామ మావా మావా ఏమే ఏమే భామా ఏమే ఏమే భామా. పట్టుకుంటే కందిపోవు పండు వంటి చిన్నదుంటే చుట్టు చుట్టు తిరుగుతారు మర్యాద. పట్టుకుంటే కందిపోవు పండు వంటి చిన్నదుంటే చుట్టు చుట్టు తిరుగుతారు మర్యాద. తాళి కట్టకుండా ముట్టుకుంటే తప్పు కాదా? మావా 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 ఏమే ఏమే భామా. వాళ్ళు వాళ్ళు చూపులతో గాలమేసి లాగి లాగి ప్రేమలోకి దింపువారు మీరు కాదా? ఓహో వాళ్ళు వాళ్ళు చూపులతో గాలమేసి లాగి లాగి ప్రేమలోకి దింపువారు మీరు కాదా? చెయ్యి వెయ్యబోతే బెదురుతారు వింతగాదా? ఏమే ఏమే భామా ఏమే ఏమే భామా. నీ వాళ్ళు నా వాళ్ళు రాకనే మనకు నెత్తి మీద అక్షంతలు పడకనే. నీ వాళ్ళు నా వాళ్ళు రాకనే మనకు నెత్తి మీద అక్షంతలు పడకనే. సిగ్గుదాచి సిగ్గుదాచి ఒకరినొకరు సిగన పూలు పెట్టుకొని టింగు రంగమంటూ ఊరు తిరగొచ్చునా? లోకం తెలుసుకోక మగవాళ్ళు మెలగొచ్చునా? మావా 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 మావా. కళ్ళు కళ్ళు కలుసుకోను రాకముందే అబ్బో కప్పుకున్న సిగ్గు జారిపోకముందే. కళ్ళు కళ్ళు కలుసుకోను రాకముందే అబ్బో కప్పుకున్న సిగ్గు జారిపోకముందే. మాయ చేసి మాయ చేసి మరులు గొల్పి మాటలోన మాట కలిపి మధురమైన మా మనసును దోచవచ్చునా? నీవు మర్మమెరిగి ఈ మాట అడగవచ్చునా? ఏమే ఏమే భామా ఏమే ఏమే భామా. హొయ్ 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 హొయ్. పడుచు పిల్ల కంటబడితే వెంటబడుదురు అబ్బో వలపంతా వలకబోసి ఆశ పెడుదురు. పడుచు పిల్ల కంటబడితే వెంట పడుదురు అబ్బో వలపంతా వలకబోసి ఆశ పెడుదురు. పువ్వు మీద పువ్వు పువ్వు మీద వాళ్ళు పోక తేనెటీగ వంటి మగవాళ్ళ జిత్తులన్నీ తెలుసులేవయ్యా. మా పుట్టు ముందు కథలన్నీ విన్నామయ్యా. మావా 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 మావా. కొత్త కొత్త మోజుల్ని కోరువారు, అబ్బో చిత్రంగా వేషాలు మార్చువారు. కొత్త కొత్త మోజుల్ని కోరువారు, అబ్బో చిత్రంగా వేషాలు మార్చువారు. టక్కరోళ్ళుంటారు, టక్కులు చేస్తుంటారు, నీవు చెప్పు మాట కూడా నిజమేనులే. స్నేహం దూరంగా ఉంటేనే జోరగునులే. ఏమే ఏమే భామా, ఏమే ఏమే భామా. కట్టుబాటు ఉండాలి, గౌరవంగా బ్రతకాలి, ఆత్రపడక కొంతకాలం ఆగుదామయ్యా. కట్టుబాటు ఉండాలి, గౌరవంగా బ్రతకాలి, ఆత్రపడక కొంతకాలం ఆగుదామయ్యా. పల్లున పెళ్ళైతే ఇద్దరికీ అడ్డు లేదయ్యా. మావా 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 మావా.